సర్వాధికారి అయిన ఎలోహిం వారి పరిశుద్ధమైన ఘనమైన నామమునకు యుగ యుగములు మహిమ కలుగును గాక. కూడి వచ్చిన అందరికీ కూడా ఈ యొక్క పులిని రొట్టెల పండుగ దినములలో ఈ ఉదయకాల సమయంలో ప్రత్యేకమైన షలోమండి. యెషువా మెస్సీయ వారు మీకును మీ కుటుంబములకు శాంతి, సమాధానము, ఆరోగ్యమును, ఆశీర్వాదమును దయచేయాలని కోరుతూ ఉన్నాను. ఈ యొక్క పండుగ దినాల్లో ఒక ప్రత్యేకమైన విషయాన్ని మీతో నేను పంచుకోవాలని కోరుతూ ఉన్నాను. అది ఏమిటి అంటే, ప్రస్తుత కాలమందు మనము క్రైస్తవ జనాంగం మధ్యలో ఎక్కువ సంఖ్య కలిగినటువంటి వారి మధ్యలో మనము ఇటువంటి భక్తిని చేస్తూ ఉన్నాం. ఇలా చేస్తున్నప్పుడు మేము పస్కా పండుగ చేస్తున్నాము, లేక మేము పులియని రొట్టెల పండుగ చేస్తున్నాము అనేటువంటిది ఇతరులు ఎవరికైనా సరే వేరే విశ్వాసం కలిగినటువంటి వారితో పంచుకున్నా, లేకపోతే వారంతట వారుగానే పలాని ప్రదేశంలో ఈ పస్కా పులిని రొట్టెల పండుగలు జరుగుచున్నవి అని వారు తెలుసుకున్న తరువాత కూడా వారు ప్రశ్నించేది ఏమిటి అంటే, ఇవి పాత నిబంధన గ్రంథ సంబంధమైనటువంటి ఆ పండుగలు, ఇవి క్రొత్త నిబంధనకు సంబంధించిన పండుగలు ఏమాత్రము కూడా కాదు. మరి మీరు పాత నిబంధన పండుగలు చేసేటప్పుడు మీరు గొర్రెలను బలి ఇస్తా ఉన్నారా, మీరు బలులు అర్పిస్తున్నారా అనేటువంటి ఆ ప్రశ్నలు కొంతమందిని అడగటం జరుగుతూ ఉంటుంది. లేక వారిలో అవకాశం లేకపోతే వారిలో వాళ్ళు ఏమనుకుంటారు అంటే, వీళ్ళు సరిగా వాక్యం తెలియక పాత నిబంధన పద్ధతిలోనే వీళ్ళు ఉన్నారనుకుంటారు. ఇలా చాలా మంది అభిప్రాయపడుతూ ఉంటారు ప్రస్తుత కాలమందు. అయితే నిజంగా నూతన నిబంధన గ్రంథ ప్రకారంగా మెస్సేవారి అనంతరము ఈ పాత నిబంధన సంబంధమైన పండుగలన్నీ కూడా అవి కొట్టివేయబడి, లేకపోతే అవి ఆ మాన్పివేయబడి చేయకుండగా యెషువా మెస్సీ వారి ఎప్పటికీ కూడా మీరు ఇటువంటి పాత నిబంధన పండుగలు చేయకూడదు, ఇదిగో క్రొత్త నిబంధన ఏర్పడింది అని క్రొత్త పండుగలను ఇచ్చి వాటిని మాన్పినటువంటి సందర్భాన్ని మన గ్రంథంలో ఎక్కడైనా చూస్తున్నామా? అది ఒకటి. ఒకవేళ ఈ గ్రంథంలో రాయబడకుండా మెస్సేవారు తన యొక్క శిష్యులతో అనేక ప్రదేశాలు సంచరించి సుమారు ముప్పై మూడున్నర సంవత్సరాలు వారితో మంచి సహవాసాన్ని కలిగి ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే ఈ గ్రంథంలో రాయబడినటువంటి రీతిగా వారు వారు ఎప్పుడైనా మాట్లాడుకున్నారా? పరమ తండ్రికి స్తోత్రం.
అయితే పర యెషువా మెస్సీయ వారు తన యొక్క శిష్యులకు ప్రత్యేకంగా ఏమైనా చెప్పి ఉండి అది గ్రంథంలో రాయకపోయినట్లయితే తరువాత వాళ్ళు తరువాత వారు ఏమైనా సరే ఈ యొక్క క్రొత్త క్రొత్త ప్రదేశాలకు వెళ్ళి క్రొత్త ప్రదేశాల్లో ఈ క్రొత్తగా ఈ యొక్క పరిచర్యను వారికి ప్రకటన చేసి వారు సమాజాలు నిర్మించినప్పుడు, సమాజాలని వారు ఏర్పరిచినప్పుడు వారికి ప్రకటించవలసినటువంటి సువార్తమానము రక్షకుడైన యెషువా మెస్సీయ వారి ద్వారా ఆదేశించబడింది. ఒకవేళ నిజంగానే అపోస్తులకు ఇక పాత నిబంధన సంబంధమైనటువంటి పండుగలు గూర్చినటువంటి అసలు వివరణ మనకు అవసరం లేదు, వాటి గూర్చినటువంటి జ్ఞాపకం మనకు అవసరం లేదు అని ఆయన ఒకవేళ వారికి చెప్పి ఉంటే, వారు క్రొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే, వారు ఏదైనా సరే క్రొత్త పండుగలు ఇస్తే ఆ క్రొత్త పండుగలే ఆ క్రొత్త సమాజ సమాజస్తులకు వారు ప్రకటన చేస్తారు. కానీ పాత పండుగలు ఏమి కూడా చెప్పరు కదా. అర్థమవుతున్నాయి నా మాటలు ఏంటి? అపోస్తులు క్రొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు రక్షకుడైన మెస్సీయ వారు పాత పండుగలు, పాత నిబంధనల పండుగలు మీరు ఏం చేయకూడదు, ఇంకా ఇదిగో సమస్తము క్రొత్తవాయను అని చెప్పినప్పుడు వాళ్ళు క్రొత్త పండుగలు చెయ్యాలి, అది క్రొత్త విషయాలను వారితో పంచుకోవాలి. కానీ వాళ్ళు ఏ క్రొత్త ప్రదేశానికి వెళ్ళినా సరే వాళ్ళు ఏం చేస్తున్నారు ఒకసారి చూద్దాం. ఒకవేళ నిజంగా అపోస్తులు అనబడినటువంటి వారు మెస్సే వారికి మరణ అనంతరము వారి బోధను, వారి యొక్క విధానాలను, వారి యొక్క పండుగలను, వారి యొక్క ఆచార క్రమాలని మార్చుకున్నట్లయితే, లేక ఈ పండుగలన్నింటినీ కూడా మర్చిపోయినట్లయితే, వారు నూతన ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఏ రీతిగా ఈ యొక్క పండుగల విషయాలు వారి జ్ఞాపకం కలిగి ఉన్నారు. మీ అందరికీ బాగా తెలిసినటువంటివి మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను, ఈ సందర్భం వచ్చింది కాబట్టి. అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయం ఆరో వచనాన్ని చదవాలని కోరుతున్నాను.
పులియని రొట్టెలు దినములైన తరువాత
ఆ పులియని రొట్టెల దినములైన తరువాత మేము ఓడ ఎక్కి ఫిలిప్పీ విడిచి ఐదు దినములలో త్రోయాకు వచ్చి అచ్చట వారి యొద్ద ఏడు దినములు గడిపింది.
మేము ఓడ ఎక్కి ఫిలిప్పు విడిచి ఐదు దినములలో త్రోయాకు వచ్చి అచట వారి యొద్ద గడిపితిమి.
వీరి యొక్క షెడ్యూల్ ప్రకారముగా ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడికి వెళ్ళారు అనేటువంటిది ఈ పత్రికను ఇతర సమాజములకు అందించుట కొరకు మేము ఫలాని మాసంలో, ఫలాని సందర్భములో, ఫలాని ప్రదేశంలో ఉన్నాం, అక్కడ ఫలాని వారికి ఈ సువార్తమానాన్ని అందించాం అని ఇతరులు గ్రహించలాగున ఏం చేస్తున్నారు అంటే కొంత టైం లైన్ని, ఒక కొంత వారికి ఉన్నటువంటి షెడ్యూల్ టైం టేబుల్ని తెలియచేస్తున్నారు. వీళ్ళు వెళ్ళినటువంటి ప్రదేశాలని ఆ సమయాన్ని కూడా తెలియచేస్తున్నారు. అయితే పులిని రొట్టెల దినములైన తరువాత, కానీ అసలైన భాషలు ఏమన్నారంటే పులిని రొట్టెల పండుగలు అయి పండుగ అయిన తరువాత అని రాశారు. ఇక్కడ దినాలు అన్నారు, దినములు తర్వాత పండుగలు కూడా అనేటువంటిది అసలైన భాషలో రాయటం జరిగింది ప్రియమైనటువంటి వారులారా. కాబట్టి పులియని రొట్టెలో దినములైన తరువాత మేము ఓడ ఎక్కి ఫిలిప్పు విడచి ఐదు దినములు త్రోయాకు వచ్చి అచ్చట వారితో ఏడు దినములు గడిపితిమి. అంటే వారి యొక్క ప్రయాణాల్లో ఒక కాలాన్ని వారు మర్చిపోకుండా వాళ్ళు ఫాలో అవుతా ఉన్నారు. ఈ పులియని రొట్టెల పండుగలు త్వర లేక ధర్మశాస్త్రము లేక పాత నిబంధన గ్రంథాల ప్రకారముగా ఏ సమయంలో వస్తాయి? పరమ తండ్రికి స్తోత్రం. మీరు నన్ను ఫాలో అవుతున్నాను అనుకుంటున్నాను. ఏంటి మీరందరూ కూడా వాక్యాన్ని నేను చెప్తున్నాను కాబట్టి నా మాటలు మీరు ఫాలో అవుతున్నారు అనుకుంటున్నాను. రైట్. ఈ యొక్క ఉదయకాల సంబంధు కొంచెం దృష్టిని మనం వాక్యం మీద పెడదాం. ఈ పులియని రొట్టె పండుగలు త్వరా ప్రకారంగాను లేక ధర్మశాస్త్ర ప్రకారంగాను లేక పాత నిబంధన గ్రంథాల ప్రకారంగాను ఏ యొక్క మాసంలో ఆచరించాలి? వాటికి కొన్ని డేట్లు ఉన్నాయి. ఏ డేట్లలో మనం ఆచరించాలి ఈ పస్కా పులిని రొట్టెల పండుగలు? ఏమండి, మొదటి నెల, దానికి రెండు పేర్లు ఉన్నాయి, అబీబు, నీసాన్. ఆ మాసంలో పద్నాలుగో తారీఖు సాయంత్రం నుండి ఇరవై ఒకటవ తారీఖు సాయంత్రం వరకు పస్కా పులినరి రొట్టెల పండుగ దినాలు. ఇది ఎవరికి గుర్తుంది? క్రైస్తవులు ఎవరికైనా ఇప్పుడు గుర్తుందా? అపోస్తులైన సౌలు గారి యొక్క పత్రికల ద్వారా ఎక్కువ శాతం అపోస్తులైన ఆ సౌలు గారు రాసిన పత్రికలు క్రైస్తవ్యానికి బాగా ఇష్టమైనటువంటివి ఎక్కువ ఆయనే రాశారు. ఇప్పుడు ఆయన చెప్పుచున్నటువంటి మాటలను బట్టి మనం చూసినట్లయితే ఈ మొదటి నెల అనగా యూదయ క్యాలెండర్లో లేక బిబ్లికల్ క్యాలెండర్లో మనం చూసినట్లయితే మొదటి మాసంలో పండుగలు వస్తా ఉన్నాయి. ఏం పండుగలు? పస్కా పులిని రొట్టెల పండుగ. ఈ మొదటి మాసములో వచ్చినటువంటి పస్కా పులిని రొట్టెల పండుగ దినాలు వారు మర్చిపోలేదు. మర్చిపోకుండా ఏమంటున్నారంటే, మా యాత్ర ఎలా సాగింది ఎలా సాగింది అంటే మేము పులిపి విడిచి, ఎప్పుడు విడిచి అంటే ఈ పులిని రొట్టెల పండుగ దినాలు అయిపోయిన తర్వాత, ఈ పండుగ అయిపోయిన తర్వాత పిలుపి విడిచి త్రోయాకు వచ్చితిమి ఐదు దినాల్లో. ఆ తర్వాత మళ్ళీ ఎక్కడికి వచ్చాము?
ఏమండి, వారు ఎక్కడ ఫిలిప్పీ విడిచి ఐదు దినాలు త్రోయకు వచ్చి అచ్చట వారి వారి యొద్ద ఏడు దినాలు గడిపితిమి. అంటే మీరు ఎప్పుడు ఉన్నారయ్యా? మీరు త్రోయాలో ఎప్పుడు ఉన్నారు? మీరు ఫిలిప్పి ఎప్పుడు విడిచారు అంటే వాళ్ళు ఇచ్చే సమాధానం ఏం చెప్తున్నారు అంటే, మేము క్రిస్మస్ అయిపోయిన తర్వాత, లేకపోతే మేము జనవరి అయిపోయిన తర్వాత, లేకపోతే గుడ్ ఫ్రైడే అయిపోయిన తర్వాత అని వారు చెప్పట్లా. వాళ్ళ షెడ్యూల్ ప్రకారంగా వాళ్ళు చెప్పేది ఏమిటంటే, త్వరలో ఉన్నటువంటి పండుగలను వారు ఉద్దేశిస్తున్నారు. ఒక టైం లైన్ ఇక్కడ చూపిస్తున్నారు. మా ప్రయాణాల్లో ఏ ప్రదేశము వెళ్ళినను కానీ ఈ పండుగలను మేము మర్చిపోట్లా. ఒకవేళ యెషువా మెస్సే వారు వారికి కొత్త సిద్ధాంతాలను కానీ కొత్త నియామకాలను కానీ వారికి అప్పగించినట్లయితే ప్రియమైనటువంటి వారు వాళ్ళు ఏం చెప్పాలా? అబీబు నీసాని మాసాన్ని మర్చిపోయి మొదటి మాసం కాబట్టి ఏమనాలా? జనవరి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయిన తరువాత మేము వాడ ఎక్కి ఫిలిప్పికి వచ్చితిమి. అక్కడ సెలబ్రేషన్స్ పూర్తి అయిన తరువాత మేము మళ్ళీ త్రోయాకు వచ్చితిమి. అక్కడ కొన్ని దినాలు ఉన్న తర్వాత మళ్ళీ మేము భస్మ బుధవారం జరిగించితిమి. కొన్ని దినాలైన తరువాత గుడ్ ఫ్రైడే చేసితిమి. కొన్ని దినాలైన తరువాత ఇంకా ఏం పండుగలు ఉన్నాయి క్రైస్తవ్యంలో? ఏమండి, ఇలాంటి ఆదివారాలు లేక మట్ల ఆదివారాలు గ్రంథంలోకి వెళ్ళి ఒరిజినల్లోకి వెళ్తే కనుక అది ఏమి ఉండదు. త్వర ప్రకారంగా ఎప్పుడు ఖర్జూర మాటలు చేతిపరుచుకోవాలి. యాజ్ పర్ the త్వర కొత్త కమెంట్ ఎవరు ఇచ్చారు అక్కడ మట్టలు పట్టుకురమ్మని? ఎవరు ఆర్డర్ ఇచ్చారు? ఏదైనా ఏదైనా ఆధారం ఉందా? వారు పట్టుకున్నారు, లేకపోతే వారు బట్టలు పరిచారు. ప్రవక్తలు కానీ, లేకపోతే యాజకులు కానీ, లేకపోతే పరిశుద్ధ గ్రంథము కానీ వారికి ఆజ్ఞ ఇవ్వకుండా ఎవరు కూడా చేయరు అది. కానీ అది టైం వేరు, అది సీజన్ వేరు, దాని యొక్క విధానం వేరు ప్రియమైనటువంటి వారులారా. కాబట్టి గ్రంథాన్ని మనం చదువుకుంటా వెళ్ళిపోవటం కాదు, గ్రంథాన్ని మనం ఏం చేయాలంటే పరిశీలించి ఆ చదవాలి ప్రియమైనటువంటి వారులారా. కాబట్టి అపోస్తుల యొక్క మార్గాల్లో వారు పరిశుద్ధమైనటువంటి నియామక కాలాలను మర్చిపోలా ప్రియమైనటువంటి వారులారా. కాబట్టి ఇంకా మనం ముందుకు వెళ్ళినట్లయితే చూడండి, పదిహేను వచనం చదువుదాం.
అచ్చట నుండి వెళ్ళి
అమ్మ పద్నాలుగు నుంచి చదువు తల్లి.
ఆసులో
ఎస్, అస్సులో అతడు మాతో కలుసుకొనినప్పుడు మేమతనిని ఎక్కించుకొని ఆ మితులే మితులేనుకు వచ్చి తిని.
మేమతనిని మితిలేనుకు
అంటే ఒక వ్యక్తి ఆ వారికి కనబడ్డారు.
అచ్చటి
వారిని ఏం చేశారంటే వాడ ఎక్కించుకొని వాళ్ళు ఎక్కడి వరకు వచ్చారు? మితులేని వరకు వచ్చేసారు. ఇంకా తర్వాత అచ్చటి నుండి వెళ్ళి మరునాడు కియోసునకు ఎదురుగా వచ్చితిమి.
వచ్చి
ఇక తర్వాత మళ్ళీ మరునాడు ఆ సమోసునకు చేరి ఆ మరునాడు మిలేతుకు వచ్చితిమి.
సమోసును ఆ మిలే
అంటే వారి యొక్క ప్రయాణాలు ఎలా ఉన్నాయో చెప్తున్నారు. ఎప్పుడు జరిగాయి ఈ ప్రయాణాలు అని అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారు చదువుదాం.
సాధ్యమైతే పెంతెకొస్తు దినమున
సాధ్యమైతే పన్ పెంతెకోస్తు దినమున యెరూషలేములో ఉండవలెనని సౌలు త్వరపడుచుండెను గనుక అతడు ఆసియాలో కాలహరణము చేయకుండా ఎఫెసును దాటిపోవాలనని నిశ్చయించుకొని ఉండెను.
యెరూషలేములో ఉండవలెనని పౌలు త్వరపడుచు అతని ఆసియాలో ఎఫెసును నిశ్చయించుకొని ఉండెను.
ఇక్కడ రెండు ఇక్కడ పాత నిబంధన సంబంధమైనటువంటి పండుగలు రెండు కనబడుతున్నాయి. పాత నిబంధన సంబంధమైన రెండు పండుగలు, ఒకటి పులియని రొట్టెల పండుగ, మరొకటి పెంతెకోస్తు పండుగ. పెంతెకోస్తు పండుగ మీరు పొరపాటుని చెప్తున్నారండి, ఇది కొత్త నిబంధన పండుగ అంటారు మీరు, అంతేనా? ఇది పాత నిబంధన పండుగ, కొత్త నిబంధన పండుగ? పెంతెకోస్తు పండుగ ఏంటి? పాత నిబంధన, కొత్త నిబంధన? పాత నిబంధన. మరి పాత నిబంధనలు పెంతెకోస్తు అనే మాట మీరు చూపిస్తారా నాకు? పెంతెకోస్తు అనే మాటను పాత నిబంధనలో చూపిస్తారు. ఎప్పుడైనా చదివారు మీరు? మీ దగ్గర ఉన్న గ్రంథం, మీ మీ దగ్గర ఉన్న బైబిల్లో ఆది కాండం నుంచి మలాఖీ గ్రంథం వరకు పెంతెకోస్తు అనే పేరు ఎక్కడైనా కనపడిందా? పదం కనపడిందా? కనపడదు. ఎందుకోసం అంటే దాంట్లో లేదు కాబట్టి. దానికి అక్కడ అక్కడ ఏం పేరుంది? వారముల పండుగ. లేకపోతే ఇంకా ఏమంటారంటే ఏమండి, ప్రథమ ఫలముల పండుగ, బెకూరియము పండుగ, షవువత్ పండుగ అనే పేర్లే ఉంటాయి. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమైందంటే ఆ పెంతెకోస్తు పండుగ అన్నారు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమైందంటే భాష మారింది. పండగ మాత్రం పండుగ అదే, కానీ భాష మారిపోయింది. ఎలా మారింది? వారముల పండుగ. ఎన్ని వారాలు లెక్కించాలా? ఏడు వారాలు లెక్కించాలా. ఏడు వారాల్లో ఎన్ని దినాలు లెక్కించాలి? ఏమండి, నలభై తొమ్మిది తర్వాత వచ్చేది యాభై. లెక్కకు తక్కువ కాకుండా యాభై దినాలు ఉండాలి. యాభైని గ్రీక్ భాషలో ఏమంటారు?
ఏండి ఆ పెంట మన భాషలో అనుకోకండి, అది అది గ్రీక్ భాష. ఏమండి అదే పెంతకోస్తు, అది యాభైవ దినము అని అర్థం. పెంతెకోస్తు పండుగ అంటే యాభైవ రోజు పండుగ అని అర్థం. పరమ తండ్రికి స్తోత్రం. ఇప్పుడు కొంచెం అవగాహన వచ్చింది అనుకుంటున్నాను నేను. ఏమండి పాత నిబంధనలో షవ్వోతు పండుగను ఇక్కడ కొత్త నిబంధనకు వచ్చేటప్పుడు ఏమన్నారు? పెంతెకోస్తు పండుగ అని. పేరు మారింది కానీ క్రొత్త పండుగ కొత్త పండుగ రాలేదు, అదే పాత పండుగే, పేరు ఇక్కడ మార్చారు. దానికి అర్థం యాభయో రోజు చేసే పండుగ. అంటే ఈ పులిన రొట్టెల పండుగ దినం అయిన మరుసటి రోజు నుంచి యూదా జనాంగము, హెబ్రీయులు, ఇప్పుడు ప్రస్తుత కాలం అందనటువంటి ఇశ్రాయేలు ఏం చేస్తుంది అంటే ఓమేరు లెక్క పెడుతుంది, అంటే దినాలు లెక్క పెడుతుంది, వారాలు లెక్క పెడుతుంది. అలా లెక్కించగా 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 వచ్చినటువంటి యాభయో దినాన్ని యాభయో దినాన్ని ఏమంటారంటే పెంతుకోస్తు అంటారు. అంటే ఇప్పుడు పెంతుకోస్తు పండుగ చెయ్యాలి అంటే ఒక యాభై దినాలు పైకి వెళితే లెక్క ఎక్కడ స్టార్ట్ అవుతుందో దానికి సంబంధించిన పండుగ ఏంటో అర్థమవుతుంది. అంటే పస్కా పులి రొట్టెల పండుగ చేసినటువంటి వారికే పెంతుకోస్తు పండుగ ఎప్పుడో తెలుస్తుంది, ఎలా చేయాలో కూడా తెలుస్తుంది, దాని అర్థం కూడా తెలుస్తుంది. ఇప్పుడు ఈ పేరుతో కొన్ని సంఘాలు ఉన్నాయి కదా, ఏ పేరుతో? పెంతుకోస్తు పేరుతో. పెంతుకోస్తు పరిశుద్ధ పెంతుకోస్తు సంఘము, సిలోను పెంతుకోస్తు సంఘము, ఇంకా చాలా పెంతుకోస్తులు, మన్నా పెంతుకోస్తు సంఘము ఎలా ఉంది? దానికి అర్థం ఏంటి? మన్నా పెంతుకోస్తు, మన్నా కొత్త నిబంధనలో మన్నా కురిసిందా, పాత నిబంధనలో మన్నా కురిసిందా? బెరకా ప్రార్థన మందిరం కొత్త నిబంధనలో ఉందా బెరకా, పాత నిబంధనలో ఉందా బెరకా? సియోను ప్రార్థన మందిరం కొత్త నిబంధనలో ఉందా సియోను, పాత నిబంధనలో ఉందా? పెట్టుకునే పేర్లన్నీ కూడా పాత నిబంధన సంబంధమైనవి. ఏదైనా చేస్తే ఏమంటారంటే మీరు పాత నిబంధన వాళ్ళు అంటారు ప్రియమైనటువంటి వాళ్ళు. యాక్చువల్గా పాత నిబంధన అనేది లేదు, కొత్త నిబంధన అనేది లేదు. గ్రంథం అంతటిని కూడా ఏమారంటే తనాక్ అనే పేరుతో పిలిచారు ప్రియమైనటువంటి వాళ్ళు. ఇది కొనసాగింపు, రైట్. అయితే ఇప్పుడు మనం గ్రహించవలసింది ఏంటంటే పెంతుకోస్తు అనేటువంటి పండుగ కొత్త నిబంధనలో క్రొత్తగా వచ్చినది కాదు. అర్థమవుతుందండి? ఇది పాత నిబంధన పండుగ, దీని పేరైతే ఇక్కడ మార్చబడింది. ఈ పండుగకి ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు? అపోస్తలుడైన సౌలు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారంటే సాధ్యమైతే పెంతుకోస్తు దినమున యెరూషలేములో ఉండవలనని సౌలు త్వరపడుచుండెను.
త్వరపడుతున్నారు. ఎందుకు త్వరపడుతున్నారు? మనకి ఏమాత్రం త్వరపాటు ఉండదు. ఏమంటే మనం నడుస్తుంటే ఈ చీమలు చచ్చిపోతాయేమనుకుని ఏం చేస్తామంటే వాటికి హాని తగలకుండా అంత నెమ్మదిగా టైం అయిపోతున్నా సరే, అక్కడ కీర్తనలు అయిపోతున్నా సరే, ఇంకా వాక్యం ప్రారంభిస్తారని సరే, ఎప్పుడు ఒక వారం చెప్పేదే మళ్ళీ మళ్ళీ చెప్తారు, ఎప్పుడు వినేదే, కంగారు ఏమీ లేదు. ఎలా వెళ్ళాలి? తమాయించుకుని సావకాశంగా వెళ్ళాలి. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారంటే త్వరపడు చుండెను. దేనికి త్వరపడతా ఉన్నారు? పండగ వెళ్ళటానికి. ఎందుకు? తప్పనిసరి అయినటువంటి ఆజ్ఞ. ఇంతకుముందు మనం లేఖనాలు చదివాం చూడండి, నిర్గమకాండము, మళ్ళీ ఇక్కడికి వద్దాం. నిర్గమకాండము ఇరవై రెండో అధ్యాయంలో చదివాం మనం. ఇరవై రెండో అధ్యాయంలో ఈ రోజుకి ఏర్పాటు చేయబడినటువంటి ఇరవై మూడో అధ్యాయం, నిర్గమకాండ ఇరవై మూడో అధ్యాయం, ఈ దినమునకి ఏర్పరచబడినటువంటి లేఖనాల్లో చూడండి, ఇరవై మూడు పద్నాలుగు.
సంవత్సరమునకు మూడు మారు
సంవత్సరమునకు
ఆ సంవత్సరమునకు మూడు మారులు
మూడు మారులు నాకు పండుగ ఆచరింపవలెను ఆచరింపవలెను
నాకు పండుగ ఆచరింపవలెను. సంవత్సరమునకు మూడు మార్లు.
మూడు మారులు.
ఇంకా కొంచెం వివరంగా రా తెలియాలి అంటే మనం ఎక్కడికి వెళ్ళాలి? దీన్ని ఎక్కడ చూస్తారు? ఇంకా పరమ తండ్రి వారు ఇంకెక్కడ వివర వివరంగా వివరంగా చెప్పినటువంటి వాక్యం చెప్పండి. ఎక్కడ? లోకవార్తలు చెప్పమంటే బాగా చెప్తారు. ఏమండి, ఏం తెలిసిందో ఏం జరిగిందో మీకు తెలుసా అంటే ఇంకా మీకు తెలియలేదా అంటే నువ్వు ఎక్కడున్నావో నువ్వు ఇంకా అప్డేట్ అవ్వలేదు, అందరికీ తెలిసిపోయింది, నీకే తెలియదు. లోక వార్తల విషయాలు ఎవరు ముందుంటే వాళ్ళు గొప్పవారు, అంతేనా? రైట్. ద్వితీయోపదేశకాండము పదహారో అధ్యాయం
పదహారు
పదహారు వచ్చింది.
ఏటికి మూడు మారులు
ఏటికి మూడు మారులు అనగా పొంగని రొట్టెల పండుగలోను, వారముల పండుగలోను, పర్ణశాలల పండు, మూడు పండుగల గురించి ఇక్కడ చెప్తున్నారు.
అనగా పొంగని రొట్టెల పండుగ, వారముల పండుగలు, పర్ణశాల పండుగలు పండుగలు
ఏటికి మూడు మారులు మీ మగవారందరూ పరమ తండ్రి వారికి సముఖములు యెరూషలేములో ఈ పండుగల్లో ఉండాలి. కాబట్టి మగవాళ్ళే కాదు, వాళ్ళు కూడా వెనకాల స్త్రీలు కూడా ఉండాలి, పిల్లలు కూడా ఆ ఉండాలి. అంటే మగవారంటే తన వెనకతల కుటుంబం ఉందని అర్థం. ప్రియమైనటువంటి వారులారా, కుటుంబం అంతా కూడా పండుగలో ఉండాలని అర్థం దీనికి. రైట్. అయితే ఇప్పుడు ఎందుకు త్వరపడుతున్నారు అంటే ఏ పండుగ వచ్చింది?
పెంతెకొస్తు పండుగ వచ్చింది. సాధ్యమైతే ఎంతవరకు అవకాశం ఉంటే అంత ముందు వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు అనమాట. ఎవరు? అపోస్తులైన సౌలు గారు. ఆయనే కాదు, అందరూ కూడా. రైట్. అయితే ఇప్పుడు ఒకసారి మనం ఆగుదాం. మరి క్రైస్తవ్యం ప్రకారంగా పాత నిబంధన లేక ధర్మశాస్త్రము అవసరం లేదనేటువంటి సందర్భం వచ్చినప్పుడు మరి ఈయన మాత్రమే ఎందుకు యెరూషలేముకి పెంతెకొస్తు పండుగకి వెళ్తున్నారు? క్రైస్తవులు ఎందుకు మానుకున్నారు? ఇప్పుడు అపోస్తులైన సౌలు గారు రేపు ఒకవేళ తీర్పు దినాన్ని కనపడితే నేను మానుకోమని చెప్పానని అంటారా లేదా? మనిషి చెప్పినట్లు మనం చెయ్యాలా, లేకపోతే చే చేసినట్లు మనం చెయ్యాలా? ఒక వ్యక్తి, ఒక విశ్వాసి, ఒక సేవకుడు, ఒక బోధకుడు, అతడు చెప్పినట్లు చెయ్యాలా మనం, లేక చేసినట్లు చెయ్యాలా? ఏం చేద్దాం ఇప్పుడు? మనిషి చేయనటువంటి విషయాలు చాలా చెప్తాడు, కానీ అతడు చేయడు. ఏమండి? కానీ చేసినటువంటివి మాత్రమే సాధ్యం. నా మాటలు అర్థమవుతున్నాయా? ఇప్పుడు ఈయన ఏం చెప్తున్నాడు ఇక్కడ? సాధ్యమైనంత వేగముగా నేను యెరూషలేముకి వెళ్ళిపోవాలి, పెంతెకొస్తు పండుగలో పరమతండ్రి సముఖంలో ఉండాలి, ఏటికి మూడు మార్లు అందరూ కనబడమని చెప్పారు. ఇది ఆయన ఆజ్ఞ, ఆయన ఆజ్ఞ ప్రకారంగా నేను వెళ్తున్నాను. ఆయన ఆయన కానీ వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు ఆయన వెంబడించాలి అంటే నేను మెస్సయ్యను పోలి ఎలాగో నడుచుకున్నానో మీరును నన్ను పోలి నడుచుకోండి. ఎవరికి ఆ ధైర్యం లేదు. ఎవరు చెప్పారన్నమాట? కేవలము అపోస్తలుడైన సౌలు గారు చెప్పారు. కొరింథీయులు రాసిన పత్రికలు మనం చూస్తే, నేను మెస్సయ్యను పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొని. ఇప్పుడు ఆయన పెంతెకొస్తు పండుగకి వెళ్తున్నారు. ఇప్పుడు ఆయన పోలి మనం నడుచుకోవాలంటే మనం ఎక్కడ, మనం దేనికి ఏ పండుగకి వెళ్ళాలా? అంతేనా? మరి ఏ ఏ పండుగలకు వెళ్తున్నాం? డిసెంబర్ ఇరవై ఐదు వస్తే ఏదైనా ప్రభువారు పుట్టారు కదండి, పుట్టారు కదా, అది ప్రార్థనే కదా మనం చేస్తున్నాం, ఆరాధనే కదా చేస్తున్నాం, పాటలే కదా మనం పాడుతున్నాం. ఇంకేమన్నా దెయ్యానికి ఏమన్నా మనం ఏమైనా ఆరాధన చేస్తున్నామా? ప్రియమైనటువంటి వారు, నిజంగా ఎవరు పుట్టారా రోజు? నిజంగా ఎవరు పుట్టారా రోజు? చరిత్రలోకి వెళ్తే తమ్మూజ్ అనే వ్యక్తి పుట్టాడని చరిత్ర తెలియజేస్తుంది. అది మనకు అవసరమా? లోకమంతా బాగా గంభీరంగా పెద్ద పెద్ద శబ్దాలు పెట్టి చేస్తున్నారు కాబట్టి అది నిజమై ఉండొచ్చు అని అందరూ అనుకుంటున్నారు. కాబట్టి అపోస్తలుల యొక్క ఫుట్ స్టెప్స్ నూతన నిబంధన గ్రంథాలు స్పష్టంగా కనబడుతున్నాయి. వాళ్ళు ఏం చేశారు అది మీరు చెయ్యాలి, అది మనం చెయ్యాల. వారు ఏం చేయలేదు అది మనకు అనవసరం.
గ్రంథ ప్రకారమైనటువంటి క్రైస్తవ్యమైనటువంటిది ఈనాటి కాల సంబంధం ఏ సంఘంలో కనబడతలేదు. అందరూ కూడా బాగా సంఖ్యని పెంచాలా, ఏమండి మందిరంలో నెంబరింగ్ పెరగాలి, మంచి సందడి ఉండాలి, ఏం చేస్తున్నా సరే అంతా కూడా బాగా ఉండాలి అని అనుకుంటున్నారు. కానీ గ్రంథ ప్రకారముగా ఈ క్రైస్తవ్యము ముందుకు అడుగులు వేస్తుంది అనేది అవసరము లేదు. ఏమనుకుంటారు, మీ క్రిస్మస్ ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది? మా క్రిస్మస్ చాలా సూపర్గా జరిగింది. ఇది ఒకరికొకరికి పోటీ. ఏమండి మీ క్రిస్మస్లో ఏం పెట్టారు? కేకులతోటి అయిపోయింది. మరి మాకు అలా లేదు, బిర్యానీ వేశారు, ఏమండి మంచి ఫ్రైలు, మేకలు వేశారు, రాత్రి అంతా తింటానే ఉన్నారు. ఇది దేన్ని బట్టి నువ్వు సంతోషిస్తున్నావు, దేన్ని బట్టి నీ పండుగ గొప్పగా జరిగింది? ప్రియమైనటువంటి వాళ్ళ అది లేదు ఇప్పుడు ఏ సంఘంలో అయినా సరే. సంఘములో లోకము నడయాడుచున్నది. లోకానికి సంఘానికి భేదము లేదు. నూతన నిబంధనలో ప్రారంభ దినాల్లో మనం చూసినట్లయితే ఏమన్నారంటే, సంఘాన్ని ఏమన్నారంటే ఎక్లీసియా. ఎక్లీసియా అంటే లోక సంబంధమైన ఆచారంలో మగ్గిపోతున్నటువంటి వారిలో నుండి ఎవరైతే ప్రత్యేకంగా ఈ గ్రంథ ప్రకారంగా జీవించాలని ఆశపడతారో వాళ్ళందరినీ కూడా పిలవటం, ఒక సమూహంగా ఏర్పాటు చేయటం, ఇదే పిలవబడినటువంటి వారు అని అర్థం. దేనికి పిలవబడినటువంటి వారు? ఇక్కడే ఉండి లోక సంబంధమైన ఆచారాలను ఆచరించడానికి పిలవబడినటువంటి వారు కాదు. గ్రంథ ప్రకారంగా జీవించడానికి పిలవబడినటువంటి వారు. ఇప్పుడు గ్రంథ ప్రకారంగా జీవించాలనుకుంటున్నారా? ఏదైనా ఒకటి అనుకుంటున్నారా? ప్రతి వారి యొక్క మైండ్ సెట్ మారిపోయింది ఇప్పుడు. ఏమండి అప్డేట్ అయ్యామనుకుంటున్నారు, కానీ దేనికి అప్డేట్ అయ్యారు? మోడర్నిటీకి అప్డేట్ అయ్యారు, కానీ గ్రంథానికి కాదు. ప్రియమైనటువంటి వారులారా, కాబట్టి ఈ పండుగల్లో ఉన్నటువంటి ఆంతర్యాన్ని మనం తెలుసుకోవాలి. ఈ పండుగలు ఎక్కడికి మనల్ని నడిపిస్తున్నాయి? ఈ పండుగల యొక్కనటువంటి పరమతండ్రి వారు ఏ ఉద్దేశంతో ఇచ్చారు? ఎందుకు పులి అనేటువంటి వాటిని ఆహార పదార్థాల్లో కొంత జాగ్రత్త పడమంటా ఉన్నారు? అది ఆహార పదార్థమా, లేక దాంట్లో ఉన్నటువంటి గుణమా, దాంట్లో ఉన్నటువంటి సారమా, అది ఏం చేస్తుంది మనిషిని అనేటువంటి దానిని ఆయన గ్రహించాలని కోరుతా ఉన్నారు. అట్టి రీతిగా ఈ పండుగ దినాలన్నీ కూడా ఆయన ఏ ఉద్దేశంతో ఇచ్చారో దాన్ని కనిపెడుతూ దాని ప్రకారంగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. అదోనై ఎలోహీం వారు మీ యొక్క సముఖములు చిన్న సాక్ష్యమును దీవించును గాక.